వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న వెంకటాద్రి పర్వతంపై భక్తులకు ఏడాదిలోగా అన్ని సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హామీ ఇచ్చారు ధనుర్మాసం సందర్భాన్ని పురస్కరించుకుని ఆదివారం నిర్వహించిన సుదర్శన యాగంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు అక్క చెల్లి అన్నదమ్ములు అందరికీ హృదయపూర్పు నమస్కారాలండి మీ అందరికీ కూడా వెంకటేశ్వర ఆశిసి ఉండాలని సుదర్శన హోమం చేసిన తర్వాత దాన్ని ఫలితాలు వెంటనే అనేది చరిత్ర చెప్పిన విషయం మరి ఈ హోమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ఆ స్వామి ఆయుర ఆరోగ్యాలు హత ఈశ్వర్యాలు ఉన్నతమైన నాణ్యమైన మెరుగైన జీవితాన్ని మీకు ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయం ఏడున్నర నుంచి ఇప్పటి వరకు కూడా ఏమీ తినకుండా తీసుకోకుండా పవిత్రంగా మీరు ఈ కార్యక్రమాలు పాల్గొన్నందుకు భగవంతుడు ఆశీస్సులు తప్పకుండా మీకుంటారు మరి అడిగితే కానీ అమ్మాయి పెద్ద కాదు మరి భగవంతుడికి కూడా మనం ఎంతో కొంత కోరుకోవాలి మీ పవిత్రమైన కోరికని ఈరోజు కోరుకుని ఇక్కడి నుంచి దిగిన తర్వాత అవన్నీ నెరవేరాలని భగవంతుడు నేను కూడా మీ తరఫున నా తరఫున కోరుకుంటా సర్వజనంగా సుఖినో భావంతో అన్నారు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి జరగాలి అలాగే స్వామి డైరెక్ట్ గా దేవుడు మనకు కనపడ్డు కాబట్టి ఇలాంటి మహానుభావాల్ని మనకు మధ్యవర్తిగా పెడుతుంటారు ఆయన ఏమి అడగను నేను మాట్లాడడం నాలుగు గంటల నుంచి వాళ్ళు కూర్చున్నారు అంటే ఏదేం వాగ్దానాలు ఇవ్వక్కర్లేదు మీరు మాట్లాడండి చాలు అన్నారు రాజకీయ నాయకుడు మీరు ఎంతో అభిమానంతో గెలిపించిన ఎమ్మెల్యే మాట్లాడినప్పుడు ఏ వాగ్దానం లేకుండా ఏం మాట్లాడతారు అని చెప్పి ఆయనకు తెలియని విషయం కాదు ఆయన చమస్తారని అయితే నేను ఒకటే చెప్తాను అడగాల్సిన ఆయన అడిగారు భగవంతుడికి మనం చేసేది ఏముందండి ఆయన చేయించుకుంటాడు మనతో కొన్ని ఆయనతో కొన్ని నాతో కొన్ని నీతో ఈ కొండలకి రోడ్ వేసిన నీళ్ళు తెచ్చిన కళ్యాణ మండపం కట్టినా నాతో పాటు ఉన్న పేలా గోవింద్ సత్యనారాయణ గారు కానీ పేల సీనియర్ గారు కానీ ఇంకా మా రాజు గారు కానీ మనం ట్రస్ట్ చైర్మన్ గా ఇచ్చాం మా రాజు గారు ఎక్కడైనా మా గారు కానీ మరి నా తమ్ముడు నన్ను ఈ టెంపుల్ కోసం హామీ ఏ మా సుధాకర్ రాజు గారు కానీ అందరూ కూడా అందరికీ తలోచించుకుంది అయితే జరిగిపోయిన మనకు అనవసరం కానీ ఇంకా జరగబోయే పోలేదు కానీ అలాగే స్వామివారి అభిషేకం చేస్తున్నప్పుడు డైరెక్ట్ గా నీళ్లు అక్కాలి లోపల బోల్ కావాలన్నారు అది కానీ ఐమాక్స్ లైట్ గాని ఏదైతే కళ్యాణ మండపం లీక్ అయిపోతుందన్నారు అదంతా ఓపెన్ చేసి కొత్త కళ్యాణ మండపం తయారు చేయడం కానీ ఇప్పుడు ఈ రోడ్డు ఓపెన్ చేస్తున్నాం మొన్ననే నేను పిల్లల్సేను వచ్చాం కానీ ఓపెన్ చేయకూడదు ఎందుకంటే ఈ పవిత్రమైన నెలలో ఇంకా రోడ్డు ఇప్పుడే నడవడం వల్ల అది ఇంకా పిలవాలి వాటరింగ్ జరగాలన్నారు కాబట్టి చూసేలాం మీరు అలా వచ్చి ఇలా విధంగా ఒక పవిత్రమైన భగవంతుని సేవించడంతో పాటు కాసేపు శాతమీరే ప్రాంతంగా కూడా అన్ని కూడా ఇక్కడ అని చెప్పి ఒక సంవత్సర కాలంలో ఇవన్నీ చేస్తానని చెప్పి కూడా భగవంతుని సాక్షిగా నేను ఇది ఆయ గారి ఇంటికి కాదు మా ఇంటికి కాదు పేళాసీని ఇంటికి కాదు ఈ భగవత్ కార్యం భక్తులు సౌకర్యార్థం ఏమేమి కావాలో అవన్నీ కూడా కాపరేటర్ గా సీన్లు నేను గాని చేస్తామని చెప్పి ఈ పవిత్రమైన రోజు సుదర్శన త్యాగం చేసిన రోజు నేను మాటిస్తూ మీరు అందరూ బాగుండాలి ఆ ప్రగవంతులు మీకు మెండుగా ఉండాలి మీరు ఆయుర ఆరోగ్యాలతో ఏదైతే మీ మనసులో ఉన్న కోరికలు ఆ భగవంతుని కోరుకున్నారో అవన్నీ నెరవేరాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకున్నారు